సార్, ఇప్పుడు నేను గ్రౌండ్ అంతా కూడా వీడియో తీసుకోవడం జరిగింది సార్. ఎక్కడ పడితే అక్కడ సర్జికల్ వేస్ట్, సిరంజ్లు, నీడిల్స్, లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా, మా బ్రాందీ సీసాలు ఇవన్నీ దారుణంగా ఉన్నాయి. వర్షం వస్తే చాలు చాలా దుర్భర పరిస్థితి ఇక్కడ కనపడుతుందని చెబుతున్నారు. దీనిపై యాజ్ ఏ ప్రిన్సిపల్ మీ యొక్క స్పందన ఏంటి సార్?
నమస్కారం అండి. మీరు చెప్పిన విషయం వాస్తవమే. మన కళాశాల గ్రౌండ్ ద్వారా మన కళాశాలలోంచి మన మున్సిపల్ కార్పొరేషన్ డ్రైనేజ్ పాస్ అవుతుంది. అది గోడ కట్టారు అంతకుముందు. 1 ఇయర్ బ్యాక్ వర్షాలకి గోడ పడిపోవడం జరిగింది. దానివల్ల వర్షం పడినప్పుడల్లా ఆ డ్రైనేజ్లో ఉన్న సూయేజ్ అంతా కూడా ఓవర్ఫ్లో అయిపోయి మన కాలేజీ గ్రౌండ్లోకి వచ్చేస్తుంది. నేను కూడా అబ్జర్వ్ చేసి నేను ఒక 1 మంత్ ముందే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మేము ఆల్మోస్ట్ దీన్ని మన గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ ఫామ్ చేసి వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. కమ్యూనిటీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా ఈ విషయాన్ని ఆనరబుల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుని వెళ్ళాము. ఆయన కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నెక్స్ట్ డేనే, మొన్న వర్షాలు కురిసినప్పుడు మునిగిపోయినప్పుడు నెక్స్ట్ డేనే ఆయన కార్పొరేషన్ వాళ్ళని ఎంగేజ్ చేసేసి మొత్తం సిల్ట్ అంతా తీయించారు. మాకు ఒక చాలా త్వరలోనే ఆ గోడ కూడా కట్టించేసి ఆ సూయేజ్ రాకుండా చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.